వల్లి వాళ్ళ నాన్నని ఇంట్లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం అదేంటి బాబాయ్ మీరు నిజంగానే వల్లికి విష్ చేయడానికి వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవును బాబాయ్, ఆ ఇంటి గేటుకి ఈ ఇంటి గేటుకి చాలా తేడానే ఉంది, అలాంటప్పుడు మీరు ఆ ఇంట్లోకి ఎలా వెళ్తారు, నాకు అదే అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటి వీళ్ళు ఇంత ఆరా తీస్తున్నారు, ఇప్పుడు ఏం చెప్తారో ఏంటో అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అమ్మాయి తెలియకుండా వెళ్ళిపోయాడు అని చెప్పాడు కదా, మళ్ళీ ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం వల్లీకి విష్ చేయడానికి వస్తే ఏదో ఒక గిఫ్ట్ తీసుకొని రావాలి కదా, అలాంటప్పుడు ఏది తీసుకొని రాకుండా ఇలా చేతులు ఊపేసుకొని ఎలా వచ్చేసారా అని అడిగాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అవును అది నిజమే కదా, అలా ఏదో ఒకటి ఉట్టి చేతులతో అయితే రారు కదా, ఏదో ఒకటి తీసుకొని వచ్చే ఉండాలి కదా, ఇలా ఎలా వచ్చేస్తారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న వల్లీకైతే ఏంటి ఇది పెద్దగా రాద్ధాంతం తీస్తుంది, ఇది ఎలాగైనా క్లోజ్ చేసేయాలి అని చెప్పేసి అయితే నర్మదా దగ్గరికి వెళ్ళి ఏంటి ఇప్పుడు దాకా వాళ్ళు గోల్ చేశారు, ఇప్పుడు మీరు గోల్ చేస్తున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే సరే ఇది ఇక్కడికి ఆపేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఆపేసి వల్లికి విష్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం వల్లి దగ్గరికి వెళ్ళి ఈ సంగతి ఏంటో నేను తొందరలోనే తేలుస్తాను అని చెప్పేసి అయితే తనకి చెవిలో చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ తన రూమ్లోకి వెళ్ళి అలా కూర్చుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ఏంటి అతన్ని చూసారా, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎలా రాక్షసుల్లాగా కొట్టారో, పాపం అతనికి ఎంత బాధ అనిపించిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి మా ఇంట్లో ఉన్న వాళ్ళని రాక్షసులు అంటున్నావేంటి, మా ఇంట్లో ఉన్న వాళ్ళని ఏదైనా అంటే మర్యాదగా ఉండదు నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మరి కాదా, అలా ఎవరైనా కొడతారా, మనుషులేనా వాళ్ళు, ఇంతకీ అలాగా ఎవరినైనా బాధ పెడతారా, వాళ్ళు రాక్షసుల్లాగా ఉన్నారు, వాళ్ళు అసలు మనుషులేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నువ్వు అలా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం వాళ్ళు రాక్షసులు, నువ్వు ఇంకా రాక్షసివి అని చెప్పేసి అయితే అంటూ ధీరజ్ ప్రేమను తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమకు చాలా కోపం వచ్చేసి ధీరజ్ జుత్తు పట్టుకొని మరీ లాగుతూ ఉంటుంది. ఏంటే నా జుత్తే పట్టుకుంటావా అని చెప్పేసి అయితే ప్రేమ చెయ్యిని మెలిపడుతూ ఉంటాడు. అలా అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళు అయితే గొడవ పడుతూ ఉంటారు. అలా అక్కడ ఉన్న మంచం మీద అయితే పడిపోయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే ప్రేమ అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ కూడా ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ప్రేమ నెమ్మదిగా లెగిచి అయితే అక్కడ నుండి లెగిచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా వెళ్ళిపోతాడు.